Praise the Lord. అందరూ రాత్రంతా ప్రశాంతంగా పడుకుని గాఢ నిద్రపోయి క్షేమంగా ఈ నూతన దినంలో మేల్కొన్నారండి. మరి మనం ఇంత క్షేమంగా ఉన్నామంటే అది కేవలం దేవుని కృప, తండ్రి కాపుదల మన చుట్టూ ఉంచబట్టే. మరి అంత జాగ్రత్తగా కాపాడిన తండ్రికి ఒక్క thanks, అది కూడా హార్ట్ఫుల్ గా చెప్తామా? అలాగే మనం చేసే ప్రతి ప్రార్థనకి జవాబు వస్తుంది, ఖచ్చితంగా తండ్రి పంపిస్తాడని నేను నమ్ముతున్నాను. మరి మీరు కూడా నమ్మండి, ఖచ్చితంగా నా తండ్రి నా ప్రార్థనకు జవాబు పంపించబోతున్నాడు. అది రేపే కావచ్చు, ఎల్లుండే కావచ్చు, ఈ రోజే కావచ్చు అని మీరు విశ్వాసంతో ఉంటేనే మన ప్రార్థనకు జవాబు వచ్చింది, మన సమస్యకి పరిష్కారం దొరికిద్ది. కాబట్టి విశ్వాసంతో ఉండాలి. ప్రార్థన చేసిన తర్వాత కూడా ఏ పనిలో ఉన్నా నా తండ్రి నాకు జవాబు పంపించబోతున్నాడు, నేనేదో గొప్పవాడినో గొప్పదాను అని కాదు, అయినా నా తండ్రి జాలిగల తండ్రి అని మీరు మనసులో అనుకునే మీ ఆసక్తిని బట్టే తండ్రి త్వరగా జవాబు పంపిస్తాడు. మీ మనసులో ఉన్న ఆసక్తిని బట్టి మనం ఎక్కువ దేని మీద ఇంట్రెస్ట్ పెడితే అది మనం నేర్చుకుంటాం. ఇంట్రెస్ట్ పెడితేనే ఏదైనా మన పని, ఏదైనా పని నేర్చుకోవాలంటే ఇంట్రెస్ట్ పెట్టాలి. ఏదైనా మనం ఏ ఇంకా వేరే ఏ విషయాల్లోనైనా సరే వంట చేసేటప్పుడు ఇంట్రెస్ట్గా చేస్తాం. అలాగే ఆఫీసులో పనైనా ఇంట్రెస్ట్ పెడితేనే ఆ పని అయిద్ది. అలాగే దేవుని విషయంలో కూడా ఆసక్తిగా ప్రార్థన చేస్తేనే, ఆసక్తిగా మనం ఎదురు చూస్తేనే ఖచ్చితంగా జవాబు పొందుకుంటాం. ఏలియా ఆసక్తితో ప్రార్థన చేశాడు. మూడున్నర సంవత్సరాలు వర్షం ఆపేశాడు తండ్రి. మరలా ఆసక్తితో ప్రార్థన చేస్తే వర్షాన్ని కురిపించాడు. అంటే ఇంట్రెస్ట్గా ఎలా చేస్తావు? ఇక మన మనసులో ఏదైనా పని మీద ఇంట్రెస్ట్ పెడితే ఆ పని మీద తప్ప మన ధ్యాస వేరే వాటి మీదకి వెళ్ళిద్దా? వెళ్ళదు కదా. ఎంతమంది డిస్టర్బ్ చేసినా సరే మన కాన్సన్ట్రేషన్ అంతా ఆ పని మీదే ఉండిద్ది. అదే ఆ కాన్సన్ట్రేషన్, ఆ ఆసక్తి అనేది దేవుని మీద పెట్టండి. ఖచ్చితంగా నా తండ్రి, నేను ప్రార్థన చేశాను, తగ్గింపు ప్రార్థన తండ్రి నాకు ఇచ్చాడు అంటే ఖచ్చితంగా నా ప్రార్థనకు జవాబు ఇవ్వబోతున్నాడు, నాకు నా సమస్యకి పరిష్కారం చూపించబోతున్నాడు. ఇదే ఇంట్రెస్ట్ ఉండాలి, ఇదే ఆసక్తి. జవాబు పొందుకునే దాని మీద పెట్టండి, ఖచ్చితంగా జవాబు వచ్చింది. కాబట్టి దయచేసి అందరు కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, జీవముగల తండ్రి, మీ బంగారు పాదములకు వేవేల స్తుతి స్తుతి స్తోత్రం ప్రభా. భూమిని ఆకాశమును సృజించి దానిని ఏకరీతిగా పరిపాలిస్తున్న మా ఘనమైన దేవా, మీకే స్తోత్రం. ఏ పాటి వారం నా ప్రభా, గడిచిన రాత్రంతా నా తండ్రి మేమంతా ప్రశాంతంగా పడుకున్నామంటే, గాఢ నిద్రపోయామంటే అది కేవలం మీరు దయచేసిందే నా ప్రభా. మేమెంత, మా భక్తి ఎంత, మేము అడిగినా మాకివ్వడానికి మేమే పాటివారం నా తండ్రి. అందును బట్టి మీకే స్తోత్రం ప్రభా.
అలాగే నా ప్రభా మీరు కొనుకకుండా నిద్రపోకుండా కనురెప్ప పాటైనా కనుమూయకుండా మా చుట్టూ మీ కాపుదల ఉంచిన ప్రభా ఈ నూతన దినంలో మమ్మల్ని క్షేమంగా ఉంచిన దేవా మీకే స్తోత్రం. మాకన్నా గొప్ప గొప్ప వాళ్ళు, మాకన్నా ధనవంతులు, బలవంతులు, పేరు ప్రతిష్టలు సంపాదించిన వాళ్ళు, మాకన్నా మంచి టాలెంట్ ఉన్న వాళ్ళు, జ్ఞానవంతులు, ఆరోగ్యవంతులు, ఐశ్వర్యవంతులు, మీ ఎడల భయభక్తులు కలిగిన వాళ్ళు కూడా ఎంతో మంది నా తండ్రి ఈ సమయం చూడలేక మరణించి ఉన్నారని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం. వారికంటే మేము గొప్పవారం కాదుగా తండ్రి. అయినా సరే ప్రభా మా మీద జాలిపడి కనికరపడి ఈ నూతన దినంలో మమ్మల్ని ఉంచిన దేవా మీకే స్తోత్రం, స్తోత్రం ప్రభా. మరి ఎవరెవరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో ప్రతి ఒక్కరి గృహాన్ని మీరు దర్శించండి. ప్రతి ఒక్కరి ఇంటిలో నా ప్రభా అశాంతిని తీసివేయండి ప్రభా. శాంతి సమాధానమే కలగాలి నా తండ్రి. ప్రతి ఒక్కరు ఎన్ని సమస్యలున్నా సరే మొదట వాళ్ళకి శాంతిగా సమాధానంగా ఎలా ఉండాలో బిడ్డలకు నేర్పించండి నా ప్రభా. మీ శాంతినే నా తండ్రి బిడ్డల గృహాల్లో నింపమని అడుగుచున్నాం నా ప్రభా. సంతోషంగా ఉండాలి, సమస్యలున్నా సరే సంతోషంగా ఎలా ఉండాలో బిడ్డలకు నేర్పించండి నా తండ్రి. ప్రశాంతంగా ఆ జీవితాన్ని గడిపేలా మీ కృప అనుగ్రహించండి నా ప్రభా. అలాగే మారు మనసు కోసం ఎవరైతే కోరుకుంటున్నారో నా ప్రభా, బిడ్డల మారు మనసు కోసం, భర్త మారు మనసు పొందాలని, భార్య మారు మనసు పొందాలని నా ప్రభా ఎవరైతే నా తండ్రి ఆసక్తిగా ప్రార్థన చేస్తున్నారో ఆ ప్రతి ఒక్కరి ప్రార్థనకి ప్రభా మీరే జవాబు పంపించబోతున్నందుకు మీకే స్తోత్రం నా తండ్రి. ప్రతి ఒక్కరి హృదయాన్ని నా ప్రభా మీ వైపు త్రిప్పండి నా తండ్రి. మా కుటుంబాలు మేం కట్టుకుంటే మరి ఇసుక మీద కట్టిన ఇల్లులాగా కూలిపోతే నా తండ్రి, కానీ మీరు కడితే బండ మీద కట్టిన ఇల్లులాగా స్థిరంగా ఉంటే నా ప్రభా ఎన్ని సమస్యలు వచ్చినా మరి బిడ్డల ఆసక్తిని బట్టి నా ప్రభా ఆ కుటుంబాలు కట్టండి. ఆ బిడ్డల మనసును మార్చండి, భర్త మనసు మార్చండి, భార్యల మనసును మార్చండి నా ప్రభా. లోకానికి వ్యతిరేకంగా లోకాన్ని అసహించుకునే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి నా ప్రభా. అలాగే నా తండ్రి మాలో ఉన్న గర్వం అహంకారం తీసివేసి ప్రభా శాంతి సమాధానం విస్ సాత్వికం నా తండ్రి దీర్ఘశాంతముతో నా ప్రభా ఓర్పు సహనాన్ని ప్రభా మాకు అలవాటు చేయండి నా తండ్రి. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందరు అని చెప్పిన దేవా మరి సాత్వికంగా ఎలా ఉండాలో మాకు నేర్పించండి నా తండ్రి. అలాగే నా ప్రభా మా కుటుంబాలు కట్టి నా తండ్రి ప్రతి ఒక్కరు నా ప్రభా మీ ద్వారా ప్రతి మేలు పొందుకునేలా అద్భుత కార్యాలు ప్రభా బిడ్డలు పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. విశ్వాసంతో నింపండి ప్రభా ప్రతి ఒక్కరిని నా తండ్రి. అలాగే నా ప్రభా ఎగ్జామ్స్ కోసం ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో టెన్త్ క్లాస్ పిల్లలు, ఇంటర్, డిగ్రీ వాళ్ళు నా ప్రభా, అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో ప్రతి ఒక్కరికి నా తండ్రి సొలొమోను రాజు గారికి ఇచ్చిన జ్ఞానంలో నా తండ్రి కొంత జ్ఞానమైన బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. వాళ్ళకి ఎలా చదవాలి, ఎలా గుర్తుంచుకోవాలి, ఎలా అర్థం చేసుకోవాలి, మరి ఎగ్జామ్స్లో ఎలా రాయాలని ప్రతి విషయం కూడా నా తండ్రి బిడ్డలు ఇంట్రెస్ట్గా ఆసక్తిగా నేర్చుకునేలా వారికి ప్రభ ఆసక్తి కలిగించండి నా తండ్రి. చదివింది గుర్తుంచుకునే జ్ఞాపక శక్తి ఇచ్చేది మీరే నా ప్రభ. ఎగ్జామ్స్లో దగ్గరుండి రాపించేది మీరే నా తండ్రి. ఒక మంచి రిజల్ట్స్ నా ప్రభ బిడ్డలు పొందుకునేలా చేసేది, అద్భుత కార్యాలు చేసే ఆ శక్తి గల దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మరి సొలొమోను రాజు గారికి నా ప్రభ బాల్యంలో ఉన్నప్పుడు ఎంత మంచి ప్రార్థన చేశాడు నా తండ్రి. మీకు ఇష్టమైన ప్రార్థన నేర్చుకున్నాడంటే నా ప్రభ అంత గొప్ప ధన్యత బిడ్డలు కూడా అనుగ్రహించండి నా తండ్రి. బాల్యంలో ఉన్నారు నా ప్రభ, ఆ చిన్న వయసులో నుంచి మీకు ఇష్టమైన ప్రార్థన ఎలా చేయాలో బిడ్డలకు నేర్పించండి నా తండ్రి. వారి ఎగ్జామ్స్ లో భయము టెన్షన్ లేకుండా నా ప్రభ ఆ తల్లిదండ్రులకు కూడా నా తండ్రి భయాన్ని తీసివేసి టెన్షన్ తీసివేసి విశ్వాసంతో నింపండి నా ప్రభ. ఖచ్చితంగా నా తండ్రి నా బిడ్డలకు తోడుగా ఉంటాడు. సొలొమోను రాజు గారికి ఇచ్చిన జ్ఞానంలో కొంత జ్ఞానమైన నా బిడ్డలకు ఇస్తాడు. మేమేదో గొప్ప వాళ్ళమని కాదు, మేమేదో నీతిమంతులమని కాదు, అయినా నా తండ్రి పక్షపాతి కాడు అని ప్రభ బిడ్డలు విశ్వాసంతో ఉండేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. అలాగే ప్రభ చిన్న బిడ్డలు మీ హస్తాల్లో పెడుతున్నాం నా తండ్రి. నీ బాల్య దినములందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుము అని చెప్పిన దేవా, మరి బిడ్డల బాల్యంలో ఉండగా మిమ్మల్ని స్మరణకు తెచ్చుకునే కృపా ధన్యత బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. మరి బాలుడుగా ఉన్నప్పుడే నా తండ్రి మరి దావీదు నా ప్రభ గొర్రెల కాయడానికి వెళ్ళినప్పుడు ఆడుకునే వయసులో ఆడుకోకుండా మిమ్మల్ని స్తుతించడం అలవాటు చేసుకున్నాడు. మిమ్మల్ని ఆరాధించడం నా ప్రభు ఎంత గొప్ప ధన్యత ఇచ్చారు దావీదుకి నా తండ్రి. ఆయనతో పోల్చుకునే అర్హత మాకైతే లేదు ప్రభు. ఆయన ఆశ నా తండ్రి, నా బిడ్డలు మా బిడ్డలు కూడా అలా పెరగాలని ఆశ నా ప్రభు. ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవా, మరి మా బిడ్డ చిన్న బిడ్డలు కూడా మీ హస్తాల్లో పెడుతున్నాం నా తండ్రి. వారు ఏ పనిలో ఉన్నా, స్కూల్లో ఉన్నా, బయట ఉన్నా, ఆడుకునేటప్పుడు ఏ పని చేస్తున్నా కూడా మిమ్మల్ని ఆరాధించాలి, మిమ్మల్ని స్తుతించాలి. మీ ధ్యాస బిడ్డలకు ఉండేలా మీ కృప అనుగ్రహించండి. లోకం వైపు వాళ్ళు చూడకూడదు, లోకంలో బిడ్డలు పెరగకూడదు నా ప్రభ. మీ కృపలో మీ చిత్తంలో బిడ్డలు పెరగాలి నా తండ్రి. నా మాట కాదు ప్రభ, మీ చిత్తమే జరగాలి. కానీ ఆశ కలిగించిన దేవా మీకే స్తోత్రం. దావీదు గారు మరి బాలుడిగా ఉన్నప్పటి నుంచే మిమ్మల్ని స్తుతించడం, మిమ్మల్ని ప్రేమించడం నా తండ్రి, మీకు ఇష్టమైన బిడ్డగా మరి నాకు ఇష్టమైన దావీదు అని చెప్పారు నా ప్రభ. మరి అలా మా బిడ్డలు కూడా పెంచమని అడుగుచున్నాం నా తండ్రి. మరి బాలుడుగా ఉన్నప్పుడు మిమ్మల్ని స్తుతించాడు, గొప్ప రాజు అయినప్పుడు కూడా నా తండ్రి మీరు చేసిన ప్రతి మేలు జ్ఞాపకం చేసుకుని ప్రభా ప్రతిరోజు మిమ్మల్ని స్తుతించాడు నా తండ్రి, ఆరాధించాడు. అటువంటి గొప్ప ధన్యత మా బిడ్డలకు కూడా దయచేయండి ప్రభా. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం, దావీదు గారితో పోల్చుకునే అర్హత అంతకన్నా మాకు లేదు ప్రభా. అయినా జాలిగల దేవా మా ప్రార్థనకి ప్రభా మా బిడ్డల విషయంలో అద్భుత కార్యాన్ని చేయమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా అనారోగ్య సమస్యలతో బాధపడే వాళ్ళు నా తండ్రి, మరి బిడ్డల ఆపరేషన్లు అయ్యి కుట్ల కోసం నా ప్రభా స్వస్థత కోసం ఎవరైతే చూస్తున్నారో బిడ్డల మీద మీ హస్తం ఉంచి సంపూర్ణ స్వస్థత బిడ్డలకు ఇవ్వండి. జ్వరంతో బాధపడే వాళ్ళు నా ప్రభా మరి ముక్కులో నా తండ్రి ఆ కండ పెరగకుండా నా ప్రభా సర్జరీ లేకుండానే నా తండ్రి సంపూర్ణ స్వస్థత పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. అంత చిన్న వయసులో నా తండ్రి సర్జరీ అంటే ప్రభా బిడ్డలు తట్టుకోలేరు నా తండ్రి. సమస్తము ఎరిగి ఉన్న దేవా, మరి మీ సున్నితమైన మనసే మాకిచ్చారు నా తండ్రి. బిడ్డలు చిన్న బిడ్డలు నా ప్రభా, అంత చిన్న వయసులో సర్జరీలు అనేది ప్రభా బిడ్డల దాకా రానివ్వద్దు నా తండ్రి. అంత పెద్ద ఆపద బిడ్డలకు రానివ్వద్దు ప్రభా. ఏదైనా విషయంలో ఆ కుటుంబస్తులు ఏదైనా విషయంలో వాక్యం నుండి తప్పిపోయి ఉంటే దయచేసి పిల్లల మీద బిడ్డల మీద జాలిపడి కనికరపడి వారు చేసిన తప్పు క్షమించి నా ప్రభా మరి బిడ్డలకి సంపూర్ణ స్వస్థత మీరు దయచేయండి నా తండ్రి. మరి నార్మల్ రిపోర్ట్స్ బిడ్డలు పొందుకునేలా మీ కృప అద్భుత కార్యాన్ని ప్రభా మీరు చేయబోతున్నందుకు మీకే స్తోత్రం. ఆ తల్లిదండ్రులకు ధైర్యాన్ని ఇవ్వండి, వారికి ఉన్న దుఃఖాన్ని తీసివేయండి నా ప్రభా. అలాగే నా తండ్రి హాస్పిటల్లో ఉన్నవాళ్ళు, ఐసీయూలో కోమాలో ఉన్నవాళ్ళు నా ప్రభా, అలాగే దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడే వాళ్ళు, చలికి తట్టుకోలేక నా తండ్రి, మరి చిన్న బిడ్డలైనా ముసలి వాళ్ళైనా సరే ఎవరైతే ప్రభా చలి జ్వరం నా తండ్రి, మరి దగ్గు జలుబుతో బాధపడుతున్నారు, ప్రతి ఒక్కరి సమస్య మీద నా ప్రభా మీ హస్తం ఉంచి నా తండ్రి సంపూర్ణ స్వస్థత మీరు దయచేయండి. మీకిష్టమైతే నా తండ్రి స్వస్థత అనుగ్రహించమని అడుగుచున్నాం నా ప్రభా. మరి మరణించిన లాజర్ని ప్రభా మూడు రోజుల తర్వాత కూడా నోటి మాటతో మరి బ్రతికించే శక్తి గల దేవా, మరి బిడ్డల మీద మా మీద మీ హస్తం ఉంచి సంపూర్ణ స్వస్థత మీరు దయచేయండి. లాజర్ గారితో పోల్చుకునే అర్హత మాకైతే లేదు ప్రభా. అయినా సరే నా తండ్రి జాలిగల దేవ, కరుణగల దేవ, బిడ్డల మీద మీ హస్తం ఉంచి సంపూర్ణ స్వస్థత మీరు దయచేయమని అడుగుచున్నాం ప్రభా. అలాగే నా తండ్రి ఎవరైతే ఉద్యోగాల కోసం చూస్తున్నారు ప్రతి ఒక్కరూ వాళ్ళు ఆశించిన ఉద్యోగం నా తండ్రి అది వారికి కరెక్ట్ అయితే నా ప్రభా మీ చిత్తంలో బిడ్డల ఉద్యోగాలు పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. ఆ ఉద్యోగానికి కావలసిన ఆ క్వాలిఫికేషన్ అంతా నా తండ్రి బిడ్డలు కలిగి ఉండేలా మీ కృప అనుగ్రహించండి నా ప్రభా. మీరిస్తేనే బిడ్డలు పొందుకుంటారు నా తండ్రి. మరి మీ ద్వారా బిడ్డల ఉద్యోగాలు పొందుకొని నా ప్రభా ఒక మంచి సాక్ష్యాన్ని మాతో పంచుకునేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే ఎవరైతే గవర్నమెంట్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారో ప్రభా, గవర్నమెంట్ ప్రభా మరి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నారు, ప్రతి ఒక్కరికి నా తండ్రి ఎలా ప్రిపేర్ అవ్వాలో మరి చదివింది గుర్తుంచుకునే జ్ఞాపక శక్తిని ప్రభా బిడ్డలకు అనుగ్రహించండి నా ప్రభా. సొలొమోను రాజు గారికి ఇచ్చిన జ్ఞానంలో కొంత జ్ఞానమైన బిడ్డలకు అనుగ్రహించమని అడుగుచున్నాం. కానీ ప్రభా బిడ్డల ఉద్యోగాలు పొందుకున్న తర్వాత మీ నుండి దూరం అవ్వకూడదు. మీరు చేసిన అద్భుత కార్యం ప్రతిరోజు బిడ్డలు తలుచుకోవాలి నా తండ్రి, గుర్తు చేసుకుని మీకు మనస్ఫూర్తిగా వారు ఏ పనిలో ఉన్నా కృతజ్ఞతలు చెప్పే హృదయాన్ని ప్రభా ప్రతి ఒక్కరికి మీరు ఇవ్వండి. అలాగే ఉద్యోగంలో ప్రమోషన్ కోసం ఎదురు చూసేవాళ్ళు మొదట మీరు ఉద్యోగం ఇచ్చిన మీకు నా తండ్రి ప్రతిరోజు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పే హృదయాన్ని ప్రభా బిడ్డలకు అనుగ్రహించి మరి ప్రమోషన్ విషయంలో మీరే కృప అనుగ్రహించిన ప్రభా అద్భుత కార్యాన్ని మీరు చేయండి. మరి పార్షియాలిటీ చూపిస్తున్నాడు మా యజమాని అని ప్రభా బిడ్డ బాధపడుతున్నప్పుడు ఆమె మనసులో అలాంటి ఆలోచన రానివ్వద్దు నా తండ్రి. అమ్మ నువ్వు నా వైపు తిరుగు తల్లి, నీ శక్తి శక్తి లోపం లేకుండా నీ పని నువ్వు చెయ్యమ్మా, నీ ప్రమోషన్ నేను చూసుకుంటానని ప్రభా మరి శాలరీ పెరిగే విషయంలో కూడా మీరే అద్భుత కార్యాన్ని చేయమని అడుగుచున్నాం నా ప్రభా.
మరి యజమానుడికి లోబడే మనసు ప్రతి ఒక్కరికి ఇవ్వండి. వారిని గౌరవించే మనసు ప్రభా మీరే మాకు దయచేయమని అడుగుచున్నాం. గర్వం అహంకారం మాకు రానివ్వద్దు నా తండ్రి. నిరుత్సాహం అనేది లేకుండా నా ప్రభా, బాధ దుఃఖం అనేది బిడ్డల్లో ఉంచొద్దు నా ప్రభా. అలాగే నా తండ్రి గర్భఫలం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో ప్రభా, బిడ్డల కుటుంబాల్లో ఉన్న శాపాన్ని తీసివేయండి నా తండ్రి. ఒకవేళ ఏదైనా విషయంలో బిడ్డలు దారి తప్పిపోతే, వాక్యం నుండి తప్పిపోతే బిడ్డల మీద జాలిపడి కనికరపడి నా తండ్రి బిడ్డల కన్నీరు కారుస్తుండగా మరి వారు చేసిన తప్పులు వాళ్ళు క్షమించి నా ప్రభా, వారు చేసిన తప్పు వాళ్ళు గ్రహించుకుని కన్నీటితో మీ పాదాల దగ్గర పశ్చాత్తాపపడి ఒప్పుకునే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి నా ప్రభా. మరి కన్నీటితో మీ పాదాల దగ్గరకు వచ్చి ఉండగా బిడ్డల కన్నీరు తుడిచి నా ప్రభా గర్భఫలాన్ని ప్రభా ఒక మంచి బిడ్డలు నా ప్రభా బిడ్డలు పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభా అప్పులు ఆర్థిక సమస్యలతో బాధపడేవాళ్ళు నా ప్రభా వారి సొంత ఆలోచనతో, అలాగే ఆ అనారోగ్య సమస్యలతో ఉన్న వారి కోసం నా తండ్రి మరి అప్పులు చేయాల్సి వచ్చింది, బిడ్డల వివాహాల కోసం అప్పు చేయాల్సి వచ్చిందని ప్రభా మరి బిడ్డలు వారు చేసిన తప్పు ఒప్పుకుంటుండగా వారి మీద జాలిపడి కనికరపడి మీరు మీరు మాత్రమే ఆ సమస్యకు పరిష్కారం చూపించగలరు అని బిడ్డలు విశ్వసించేలా నమ్మేలా నా తండ్రి అద్భుత కార్యాన్ని బిడ్డల జీవితాలు జరిగించబోతున్నందుకు మీకే స్తోత్రం ప్రభా. ఇంకా మీ ఎడల నమ్మకం విశ్వాసాన్ని బలపరచండి నా తండ్రి. అద్భుత కార్యాలు బిడ్డలు పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. ధైర్యాన్ని ఇవ్వండి ప్రభా. ఎన్ని సమస్యలు వచ్చినా ఎలా తట్టుకోవాలో యోబు గారికి ఇచ్చిన ఆ ధైర్యాన్ని నా తండ్రి బిడ్డలకు ఇవ్వండి నా ప్రభా. ఎంత భయంకరమైన పరిస్థితులు ఎదురైనా సరే నా తండ్రి ఇదంతా నా తండ్రి ఇచ్చాడు, నా తండ్రి తీసుకున్నాడు, నేనెందుకు భయపడాలి, నేనెందుకు బాధపడాలి అని ప్రభా అలాంటి విశ్వాసాన్ని ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి నా ప్రభా. అలాగే నా తండ్రి మరి యవన కాలంలో మీ కాడిని మోయట నరునికి మేలు అని చెప్పిన దేవా, మరి బిడ్డలు యవనస్తులు లోకంలో పడిపోతున్నారు, మీ మందిరానికి వచ్చేవాళ్ళే నా తండ్రి, అయినా సరే నా ప్రభా మరలా లోకంలో పడిపోతున్నారు, అది తప్పు కాదు అనే భ్రమలో ఉండిపోతున్నారు ప్రభా. అటువంటి అజ్ఞానాన్ని బిడ్డల హృదయాల నుంచి తీసివేయండి నా ప్రభా. దారి తప్పిపోతున్న బిడ్డలు నా తండ్రి మేం చెప్తే మా మాట వినరు, కానీ మీరు చెప్తే ఖచ్చితంగా బిడ్డలు వింటారు నా ప్రభా. తల్లిదండ్రుల మాట కూడా వాళ్ళు వినట్లేదు నా తండ్రి. ఎంతో మంది తల్లిదండ్రులు బాధపడుతున్నారు, వారి కన్నీరు చూసి నా ప్రభా మరి యవనస్తులు దారి తప్పిపోకుండా వారి హస్తం వారి హృదయాలు మీరు పట్టుకోండి నా తండ్రి. యవన కాలంలో మీ కాడిని మోస్తే ఎలాంటి మేలు కలుగుతుందో బిడ్డలకి తెలుసుకునే జ్ఞానాన్ని ఇవ్వండి ప్రభా. ప్రతి ఒక్క యవనస్తురాలు ఎస్తేరులా పెరిగేలా మీ కృప అనుగ్రహించండి. ప్రతి యవనస్తుడు యోసేపులా పెరిగేలా మరి పాపానికి దూరంగా పాపాన్ని అసహించుకొని మీరు చూస్తున్నారనే భయము భక్తి కలిగి ఎలా నడుచుకోవాలో బిడ్డలకు నేర్పించండి. అలాగే పెద్దవాళ్ళకు లోబడి నా ప్రభ, పెద్దవాళ్ళకి ఎదురు చెప్పకుండా నా తండ్రి పెద్దవాళ్ళని ఎలా గౌరవించాలో నా ప్రభ మరి ఎస్తేరులా నా తండ్రి బిడ్డలకు నేర్పించండి. అటువంటి గుణాన్ని ప్రభా ప్రతి ఒక్కరికి ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ఈ రోజంతా మేము చేసే ప్రతి పని సమస్తము మీ హస్తాల్లో పెడుతున్నాం ప్రభా. మరి వ్యవసాయం చేసేవాళ్ళు ప్రభా పంట వేసే విషయంలో నా తండ్రి ఎలాంటి పంట వేయాలి, ఎలా సాగు చేయాలి, ఎలాంటి ఎరువులు వాడాలి అనే తెలివి జ్ఞానాన్ని బిడ్డలకు అనుగ్రహించండి. వేసిన పంట ఎలా సమృద్ధిగా పండించాలో నా ప్రభా మీ కృప ఆ బిడ్డల మీద ఉంటే, ఆ పంట మీద ఉంటే, మీ ఆశీర్వాదం నా తండ్రి బిడ్డల మీద ఉంటే ఖచ్చితంగా ఆ పంట సమృద్ధిగా చేతికి వచ్చింది ప్రభా. ఎటువంటి తెగుళ్ళు, ఎటువంటి మరి వరదలు, తుఫాన్లు రాకుండా నా తండ్రి మరి ఆ పంట చుట్టూ మీ రక్షణ కంచెమైన నా ప్రభా అద్భుతంగా నా ప్రభా బిడ్డలు ఒక మంచి సాక్ష్యాన్ని మాతో పంచుకునేలా మీ కృప అనుగ్రహించండి. సమృద్ధిగా పంట చేతికొచ్చేలా మరి మీ కృప అనుగ్రహించమని అడుగుచున్నాం. అలాగే నా ప్రభా పంట వేసి నష్టపోయి మరి ఎలా అప్పు తీర్చాలో తెలియక ఉన్నారు నా తండ్రి, వారికి కూడా నా ప్రభా ఒక దారి చూపించమని అడుగుచున్నాం. అలాగే నా తండ్రి ఎవరైతే ప్రభా ఈ దినాన ప్రభా మరి జన్మదినం, అలాగే ప్రభా మరి వివాహ వార్షికోత్సవాలు జరుపుకుంటున్నారో నా తండ్రి మీరు ప్రభా బిడ్డలు బ్లెస్ చేసి ఇన్ని సంవత్సరాలు మీ కాపుదల బిడ్డలకు ఉంచే ఈ నూతన సంవత్సరంలో ప్రభా బిడ్డలు ఉంచినందుకు మీకే స్తోత్రం తండ్రి. మరి ఈ సంవత్సరం వారికి నూతన హృదయాన్ని ఇవ్వండి, నూతన ఆలోచన ఇవ్వండి, నూతన జ్ఞానాన్ని వారికి ఇవ్వండి. ఎన్ని ఆటంకాలు అడ్డంకులు వచ్చినా నా తండ్రి దగ్గర నుంచి నేను దూరం అవ్వకూడదు, నా దేవుని వైపే నేను తిరగాలి, నా దేవుని మీద నేను ఆనుకోవాలి, లోకాన్ని నేను అసహించుకోవాలి అనే హృదయాన్ని ప్రభా ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి ప్రభా. అలాగే నా తండ్రి మరి మ్యారేజ్ యానివర్సరీ ఎవరైతే జరుపుకుంటున్నారో నా తండ్రి ఆ కుటుంబాన్ని, ఆ భార్య భర్తను మీరు ఆశీర్వదించండి నా తండ్రి. భర్తకు లోబడే మనసు భార్యకి ఇవ్వండి. ఎన్ని గొడవలైనా, ఎన్ని ఆటంకాలు, ఎన్ని సమస్యలైనా సరే నా భర్తకు మాత్రం నేను లోబడాల్సిందే, నా తండ్రి నాకు చెప్పాడు ఖచ్చితంగా నేను లోబడాలి అనే హృదయాన్ని ప్రభా బిడ్డలకు ఇవ్వండి. అలాగే ప్రభా ఎన్ని గొడవలైనా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా సరే నా భార్యని ప్రేమించే మనసు నాకు ఇవ్వండి. నా భార్యని నేను ప్రేమించాలి, ఎందుకంటే నా తండ్రి చెప్పాడు ప్రతి భర్త భార్యని ప్రేమించమని చెప్పాడు, ఆ మనసు నాకు కావాలి అని ప్రభా ఆ బిడ్డల ఇద్దరిని నా తండ్రి, భార్య భర్తలు ఇద్దరిని మీరు ఆశీర్వదించి నా తండ్రి మీ వాక్యం ప్రకారం నడుచుకునే హృదయాన్ని వారికి ఇవ్వండి. మీ వాక్యానికి లోబడితే ఖచ్చితంగా ఆ కుటుంబం ఆశీర్వదించబడింది నా తండ్రి. ఆ గ్రహింపు, ఆ తెలివి, ఆ వివేకాన్ని బిడ్డలకు అనుగ్రహించి ప్రభా భార్యకు భార్యను ప్రేమించే మనసు భర్తకి ఇవ్వండి, భర్తకు లోబడే మనసు భార్యకి ఇచ్చిన ప్రభా ఆ కుటుంబాన్ని ఆశీర్వదించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ఈ రోజంతా మేం చేసే ప్రతి పని సమస్తము మీ హస్తాల్లో పెడుతున్నాం. మరి మా సొంత తెలివి జ్ఞానంతో మేము ఆధారపడకుండా నా తండ్రి మీ మీదే ఆధారపడేలా మీ కృప అనుగ్రహించిన ప్రభా. మా ముందు మీరుండి నా తండ్రి మేం చేసే పనులన్నీ చక్కబెట్టమని అడుగుచున్నాం. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం, అడిగే అర్హత పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.